కొత్త పెళ్లి కూతురు అత్తవారింటిలో ప్రవేశించేటప్పుడు ఎదురైన సమస్యలను ఎలా మలుచుకోవాలి అన్న కోణంలో ఆలోచిస్తూ yandamuri veeridhranath గారు తన బుక్లో ప్రస్తావించిన విషయాన్ని మీకు ఇప్పుడు చెబుతున్నాను. అత్తవారింటికి వెళ్ళే కొత్త పెళ్లి కూతురు పాటించవలసిన కొన్ని ముఖ్య విషయాలు. అందులోని మొదటిది, అవతలి సైన్యంలో మన వైపు సానుభూతులెవరో గ్రహించాలి. సాధారణంగా బావగారో మామగారో కొత్త పెళ్లి కూతురు పట్ల ఆ విధమైన సానుభూతితో ఉంటారు. వారి మెప్పు పొందడానికి ప్రయత్నించాలి. అత్తవారింట్లో ప్రవేశించగానే అక్కడ వ్యక్తుల మనస్తత్వాలను అంచనా వేయాలి. ఆ ఇంట్లో అప్పటికీ బలమైన స్థానంలో ఒకరుంటారు. అది అత్తగారు కావచ్చు, తోడి కోడలు కావచ్చు, లేదా ఆడబడుచు కావచ్చు. సాధారణంగా వారితో రాజీ చేసుకుంటే సమస్య చాలా వరకు తగ్గిపోతుంది. కానీ వారు రాజీకి అంత సులభంగా ఒప్పుకోరు. తమ కింద అణిగి మణిగి ఉన్నట్లు బానిసత్వం ప్రకటిస్తే తప్ప రాజీ సాధ్యం కాదు. అప్పుడు అదే కుటుంబంలో రెండవ స్థానంలో ఉంటూ పోరాడుతున్న మరో వ్యక్తికి మనం వెళ్తే మొదటి స్థానంలో ఉన్న వ్యక్తి బలాన్ని తగ్గించవచ్చు. సాధారణంగా తోడికోడలకి అత్తగారికి అప్పటి వరకు ప్రచ్ఛన్న యుద్ధం జరుగుతూ ఉంటుంది. మనం ఎవరి వైపు చేరాలా అన్నది త్వరగా నిర్ణయించుకోవాలి. అదే పద్ధతిలో నేను యువతల పక్షంలో ఉండడం వల్ల నీకే ఎక్కువ నష్టం కలుగుతుంది, కాబట్టి నన్ను మంచి చేసుకుని అధికారాన్ని నాకు అప్పగించడం వల్ల నువ్వు లాభం పొందుతావు అని మొదటి స్థానంలో ఉన్న మన ప్రత్యర్థికి ఇండైరెక్ట్గా సూచనలు ఇస్తూ ఉండాలి. ఈ విధంగా అవతలి సైన్యంలో సామర్థ్యం ఉన్న వాళ్ళని మన వైపు తిప్పుకోవడం యుద్ధ వ్యూహంలో మొట్టమొదటి ప్రక్రియ. రెండవది, ఈ ప్రచ్ఛన్న యుద్ధం 3-4 నెలలకే అంతమైపోవచ్చు. మొత్తం అధికారాలన్నీ మనకప్పజెప్పి అత్తగారు కృష్ణారామ అనుకుంటూ కూర్చోవచ్చు. కానీ ఇది కూడా చెప్పినంత సులభంగా సాధ్యమయ్యే విషయం కాదు. మంచులో, ఎండలో నిద్రాహారాలు లేకుండా సైనికులు గెలిచే వరకు పోరాడినట్లే మనం కూడా చివరి వరకు పోరాడాలి. దానికి సిద్ధపడి ఉండాలి. మధ్యలో చేతులెత్తేయకూడదు. మూడో విషయం, యుద్ధంలో వచ్చినట్లే కొత్త కోడలికి ఊహించని కోణం నుంచి విపత్తులు సంభవిస్తూ ఉంటాయి. ఉదాహరణకి, అత్తవారింట్లో అడుగు పెట్టగానే ఆడపడుచు చాలా మంచిదిలాగానే తన స్నేహితురాలు లాగానే కనపడవచ్చు. అందువల్ల ఈ కొత్త పెళ్లి కూతురు మనసు విప్పి అన్నీ ఆమెకి చెప్పుకుంటూ ఉండవచ్చు. ఏదైనా ఒక చిన్న మనస్పర్ధ వల్ల ఆ ఆడపడుచు వెళ్ళి తన తల్లికి కొన్ని చెప్పకూడని విషయాలు చెప్తే అది ఊహించని ప్రమాదం. అలాగే మీరు మీ తోడికోడలతో మీ అత్తగారి గురించి పాస్ చేసిన ఒక కమెంట్ మరొక సందర్భంలో ఆమె వెళ్ళి ఆ ముసలామికి చెప్తే ఆ ఇల్లు అగ్నిపర్వతంలాగా పేలిపోయే ప్రమాదం ఉంది.
ఇలా ఊహించని కోణాల నుంచి వచ్చే ప్రమాదాల్ని తట్టుకోగలిగే సామర్థ్యం ఉండాలి. 4, శత్రువు గురించి సరైన అంచనా వేయగలగాలి. అతడు బలహీనతలు గుర్తించాలి అని యుద్ధ వ్యూహంలో చెప్పడం జరిగింది. ప్రతి మనిషికి కొన్ని బలహీనతలు ఉంటాయి. ఆ బలహీనతలని మనకి అనుగుణంగా ఉపయోగించుకోవడం ద్వారా మనం సుస్థిర స్థానాన్ని సంపాదించుకోవచ్చు. ఐదవది, అప్పుడప్పుడు శత్రువుని మోసం చేసే గెలవవలసిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. తనకి తన భర్తకి మధ్య సరైన సంబంధాలు లేవని అత్తగారికి సూచనాప్రాయంగా తెలియజేస్తూ ఆమె సానుభూతి పొందుతూ ఆమెకు పెద్దరికాన్ని ఆపాదించి సలహాలు అడుగుతూ మరోవైపు భర్తతో చాలా హాయిగా కాపురం చేసుకునే విధానం ఈ కోవకే చెందుతుంది. 6, శత్రువుకి ఎర చూపించి గెలవడం కూడా యుద్ధ వ్యూహంలో ఒక భాగమే. ఇలాంటి ఎరలకి సాధారణంగా మామగారులు బాగా సూట్ అవుతారు. ఆయనకు ఇష్టమైన పిండి వంటలు చేసి పెట్టడం, ఆయనతో చదరంగం ఆడడం, ఆయనకు అభిరుచి ఉన్న విషయాల గురించి మాట్లాడడం మొదలైనవన్నీ ఈ విధమైన ఎరలే. బావలు మరుదులు కూడా ఓకే, కానీ ఇందులో కాస్త ప్రమాదం ఉంది. 7, ఒక్కోసారి పనంతా కొత్త కోడల మీదకే తోసేసి మగవాళ్ళకి మాత్రం ఆ పనంతా తామే చేసినట్లు ప్రకటించుకునే అత్తలు, తోడికోడళ్ళు కూడా తరచూ కనబడుతూ ఉంటారు. ఇలాంటప్పుడు శత్రువు దొరకకుండా ఇబ్బంది పెట్టడం అనే సంజు చెప్పిన యుద్ధ వ్యూహం పనికి వస్తుంది. ఉదాహరణకి ఆఫీస్ నుంచి వచ్చిన కొడుకుకు టిఫిన్ ఇస్తూ చాలా కష్టపడి నీకోసమే చేశానురా ఈ టిఫిన్, ఇండైరెక్ట్గా అర్థం వచ్చేటట్లు అని అత్తగారు చాలా ఆప్యాయంగా పక్కన కూర్చోపెట్టుకుని తినిపిస్తూ ఉందనుకోండి. నిజానికి అంత కష్టపడింది ఆ టిఫిన్ చేసింది మీరే. ఆ విషయం భర్తకు తెలియజెప్పాలంటే 2 చెంచాలు ఉప్పు అందులో ఎక్కువేస్తే చాలు, అత్తగారి పరిస్థితి బోన్లో పడ్డ ఎలుకలా తయారవుతుంది. సాధ్యమైనంత వరకు యుద్ధ ప్రకటనలు చేయకండి. అత్తగారితో యుద్ధం ప్రారంభమైతే భర్త తల్లి పక్షానే చేరుతాడు. అందువల్ల గొరిల్లా యుద్ధమే మంచిది. అదీగాక మీకు మీ అత్తగారికి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది అన్న విషయం మీ భర్తకు తెలిస్తే అనవసరంగా అతడి మానసిక క్షోభ. యుద్ధం లేకుండా సాధ్యమైనంత వరకు మిమ్మల్ని మీ అత్తగారు ఇబ్బంది పెట్టకుండా చూసుకునే పరిస్థితిని కల్పించుకోవడమే మంచిది. నాతో పెట్టుకోకు, పెట్టుకుంటే మటాష్ అయిపోతావు జాగ్రత్త అన్న ఇండైరెక్ట్ సజెషన్ ఇస్తూ మన స్థానం కాపాడుకోవడం అన్నమాట. అన్నిటికన్నా చివరిది ముఖ్యమైనది రాజీ. పట్టు విడుపు ఉండాలి. ఇక్కడ మన శత్రువులందరినీ నాశనం చేసి మన సామ్రాజ్యం స్థాపించుకోవడం కాదు మన ముఖ్య ఉద్దేశం. మన ఇంటిని నందనవనంగా చేసుకోవడం, అందరికీ ఆప్యాయత ప్రేమ పంచి ఇవ్వడమే మన ఆశయం. అలా అని మనం నిర్వీర్యం కాము. మనతో ఎవరైనా సమరం సాగించాలి అనుకుంటే వాళ్ళతో యుద్ధం చేస్తాం, లేదా స్నేహహస్తం చాపుతాం. ఇది సంజు చెప్పిన ఆఖరి పాయింట్.
ఒకసారి మీ ఇంట్లో మీ స్థానాన్ని సుస్థిరం చేసుకున్న తర్వాత మీరు అత్తగారయ్యే పరిస్థితి వస్తుంది. అప్పుడు మీ ఇంటికి వస్తున్న కొత్త కోడలు మీకన్నా తెలివితేటలు కలది, యుద్ధ వ్యూహాన్ని ఇంకా బాగా ఆకలింపు చేసుకున్నది అయి ఉండవచ్చు. అప్పుడు మీరు ఆమెతో యుద్ధం ప్రకటించకండి. స్నేహహస్తంతో ఆప్యాయంగా మీ ఇంటికి ఆహ్వానించండి.